బాబురాని అందరికీ నమస్కారం.
పెద్దలందరూ ఉంటే చాలు
పెద్దలను గౌరవించురా.
అనుకుని పెద్దలను గౌరవించాలని.
మీడియా మీడియా మిత్రులందరికీ నమస్కారం. మహాకవి gurram jashuva గారి వర్ధంతి సందర్భంగా తెలుగు భాషాభిమానులకి, తెలుగు ప్రజానీకాన్ని అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఒకసారి వారి యొక్క సేవలు, వారు తెలుగు భాషకు వారు చేసిన సేవ, మన గుంటూరు జిల్లాకు వారు తెచ్చిన కీర్తి ప్రతిష్టలు, ప్రపంచ తెలుగు సాహిత్యంలో ఒక గొప్ప సాహిత్యాన్ని, పద్య కవిత్వంలో ఒక మధురమైన సాహిత్యాన్ని సృష్టించినటువంటి మహాకవి gurram jashuva వారు తెలుగువారు అవ్వటం, వారు మన జిల్లాకు చెందినవారు అవ్వటం అనేది నిజంగా మనందరి గర్వకారణం. వారి వర్ధంతి సందర్భంగా వారి సాహిత్యాన్ని మననం చేసుకుంటూ, వారి సేవలను గుర్తు తెచ్చుకుంటూ, తెలుగు సమాజం ఎలా మారాలి, భారతదేశం ఎలా మారాలి, భరతమాత కోసం పరితపించినటువంటి మహాకవి gurram jashuva భరతమాత స్వాతంత్రం ఉద్యమంలో కూడా పాల్గొని మహాత్మా గాంధీ శిష్యుడుగా అనేక కార్యక్రమాలు, అనేక సాహిత్య సృష్టి చేసినటువంటి వ్యక్తి gurram jashuva గారు. మరి ఆయన ఈ పల్నాడు ప్రాంతంలో, గుంటూరు, వినుకొండ ఈ ప్రాంతాల గురించి అద్భుతమైన సాహిత్యం సృష్టించాడు. తెలుగు పలుకులు పలికించాడు. తెలుగు భాషకి గుడి కట్టాడు ఆయన. తెలుగు నుడికారానికి గుడి కట్టాడు ఆయన. అలాంటి గొప్ప కవి తెలుగులో పద్య కవిత్వంలో మరొకరు లేరని పెద్దలు చెప్తా ఉంటారు. అలాంటి గొప్ప కవి, కవి సామ్రాట్ gurram jashuva గారిని మనందరం గుర్తు తెచ్చుకోవాలి. ఆయన పేరు మీద గుంటూరు జిల్లాలో, పల్నాడు జిల్లాకు కానీ గుంటూరుకు కానీ జాషువా జిల్లా అని నామకరణం చేయాలని కూడా చాలా కాలంగా జాషువా అభిమానులు, సాహిత్య అభిమానులు అడుగుతూ ఉన్నారు. దాన్ని ప్రభుత్వం సానుకూలంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. ఎందుకంటే అలాంటి గొప్ప కవిని, తెలుగు వారందరికీ ఒక గౌరవాన్ని తెచ్చినటువంటి మహాకవిని గౌరవించడం ద్వారా మనందరిని గౌరవించుకున్నట్టు లెక్క.
దాన్ని గత ప్రభుత్వం విస్మరించింది. కనీసం చంద్రబాబు నాయుడు గారన్నా దాని విషయమై ఆయన భాషాభిమాని కాబట్టి ఆయనన్నా దాన్ని సానుకూల దృక్పథం చూడాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
లేట్ అయిపోయింది.
అదేవిధంగా జాషువా భవనం ఇక్కడ గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నప్పుడే నేను వారిని రిక్వెస్ట్ చేయటం వల్ల జాషువా భవనానికి మరి మూడు కోట్ల నిధులు, స్థలము మన ఉమెన్స్ కాలేజ్ నిధులు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన కొత్తగా వచ్చిన ప్రభుత్వం పాత వర్క్స్ అన్ని రద్దు చేసింది. రద్దు చేయడం వల్ల మళ్ళీ నేను జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఇట్లా ఆల్రెడీ శాంక్షన్ అయిందండి, దీన్ని కొత్త ప్రభుత్వం రద్దు చేసింది, దీన్ని మళ్ళీ మీరు పునరుద్ధరించాలంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాన్ని పునరుద్ధరించారు. కానీ నిధులు శాంక్షన్ చేయలేదు. దానివల్ల పనులు గత ఐదు సంవత్సరాలు ఆగిపోయాయి. దాన్ని గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. కనీసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి జాషువా గారు అంటే వారికి అభిమానం ఉంది, చాలా గౌరవిస్తారు జాషువా గారిని.
కోటేశ్వర బాగున్నావా?
వారు ఈ జాషువా భవన నిర్మాణానికి, జాషువా సమాధిని, జాషువా గారి ఇల్లుని స్వాధీనం చేసుకోవటానికి ఒక మంచి కార్యక్రమాన్ని చేస్తే గుంటూరు ప్రజానీకానికి, తెలుగు భాషకి ఒక గొప్ప గౌరవాన్ని తెచ్చిన వారు అవుతారని చెప్పేది ఈ వేదిక ద్వారా మనం విజ్ఞప్తి చేస్తూ, తెలుగు వారందరికీ గర్వకారణమైన జాషువా గారి స్మరణం చేసుకోవటం, వారి యొక్క రచనలు స్మరణ చేసుకోవటం ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నాం.
ఒకసారి కోటేశ్వర
ధన్యవాదాలు. మాట్లాడు మాట్లాడు వీరు మాట్లాడిన తర్వాత మాట్లాడు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఈ టోపీ ఏంటంటే ఆయన టోపీ మీద పద్యం రాశారు జాషువా గారు. గాంధీ గారి మీద చాలా మంచి పద్యాలు రాశారు, స్వాతంత్రోద్యమం గురించి పద్యాలు రాశారు, తెలుగు వీరుల గురించి పద్యాలు రాశారు, టోపీ గురించి ప్రత్యేక పద్యం రాశారు. అందుకే టోపీ పెట్టారు.
తర్వాత ఈరోజు ధర్నా చేస్తున్నారు ఢిల్లీలో జగన్ గారు ధర్నా చేస్తున్నారు.
రాజకీయాలు మాట్లాడదాం.
రాజకీయాలు ఎందుకులే, జాషువా గారి డైలాగ్.
ఓకే, కానీ అది వేరు, అయిపోయింది రాజకీయాలు చేసి వైసీపీ వాళ్ళు వెళ్ళిపోవచ్చు.